అందరికీ నమస్కారం అండి. నా పేరు mbr varma. నా యూట్యూబ్ ఛానల్ పేరు mbr varma. స్థలాలు కొనే ముందు ఈ విషయాన్ని తెలుసుకోండి. ఒక ప్రాపర్టీ కొనే ముందు మనం ఎలా చెక్ చేసుకోవాలంటే registration.ap.gov.in, దీన్ని IGRS అని కూడా అంటారు. ఇందులో మనం చెక్ చేసుకోవచ్చండి. వీడియోని పూర్తిగా చూడండి, చాలా నిజాలు మీకు తెలుస్తాయి. డబ్బు ఉన్నంత మాత్రాన మనం సరైన స్థలం కొనలేమండి. చాలా తెలివి కూడా మన దగ్గర ఉండాలి. నా పేరు mbr varma, నేను ఒక ఏజెంటు. నా ఫోన్ నెంబరు 6301276163. ఈ వెబ్సైట్ registration.ap.gov.inలోకి వెళ్తే మీకు ఇలా ఓపెన్ అవుతుందండి. ఇది డెస్క్టాప్ సెటప్లో మీరు పెట్టుకుంటే మొబైల్లో ఇలా వస్తుంది, లేదంటే డెస్క్టాప్ అయితే మీకు పర్వాలేదు. దాంట్లో మీరు ప్రాపర్టీ వాల్యూ అనే దాంట్లోకి వెళ్ళినట్లయితే మీకు ఇలా 3 కాలమ్స్ వస్తాయండి. ఇందులో సెలెక్ట్ డిస్టిక్ అనే కాలం ఏదైతే ఉందో అందులో నేను ఈస్ట్ గోదావరిని సెలెక్ట్ చేశానండి. ఇప్పుడు మనం ఏ ఊరికి సంబంధించింది అంటే రాజమండ్రి రూరల్లో పెట్టాను. రాజమండ్రి రూరల్లో పెట్టిన తర్వాత కోలమూరు పెట్టాను, గెట్ డీటెయిల్స్ కొట్టాను. ఇప్పుడు ఇలా ఓపెన్ అవుతుంది మీకు. అక్కడ 115 అంటే డోర్ నెంబర్ అండి, అది ఆ ఊరు డోర్ నెంబరు. తర్వాత అక్కడ ఎన్ని ఏరియాలు అయితే ఉన్నాయో అన్ని ఏరియాల యొక్క మనకి డీటెయిల్స్ చూపిస్తుంది. ఇది మనకి చివరి కాలం వచ్చి డేట్, ఎప్పుడు రేట్ మార్చారు, అది కమర్షియలా రెసిడెన్షియలా. ఈ ఫస్ట్ కాలంలో కనబడుతున్న అమౌంట్ ఏదైతే ఉందో అది గజం అనమాట అండి. గజం 10,000, 11,000, 18,000 అని చూపిస్తున్నారు కదా. ఇది కమర్షియల్ రెసిడెన్షియల్ అని ఏ కాలంలో ఉందో మనం చూసుకోవాలి. ఆ 10,000 11,000 పక్కన ఉన్నటువంటి కాలం ఏదైతే ఉందో అది అపార్ట్మెంట్ యొక్క మొదటి అంతస్తు రేట్ అండి. అది అపార్ట్మెంట్ యొక్క మొదటి అంతస్తు రేటు 2050, రెండో అంతస్తు రేటు 2050, అలాగే మూడో అంతస్తు రేటు 2050. ఇలాగా మీకు ఈ కాలం వైజ్ మీరు చెక్ చేసుకోవచ్చండి. మీరు ఎవరిని నమ్మాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏం చెప్పినా మీరు వినండి. విని ఈ వెబ్సైట్లో ఇది గవర్నమెంట్ రేట్ మాత్రమే, ప్రైవేట్ రేట్ కాదు. అది ముందుగా మీరు మైండ్లో పెట్టుకోండి. ఇది గవర్నమెంట్ రేటు, అది ఏ డేట్లో రేట్ మార్చారో ఆ చివరి మీకు డేట్లో తెలిసిపోతుంది. ఇక నెక్స్ట్ రేట్ తెలిసిపోయింది మీకు. ఆ స్థలం ప్రభుత్వందా, గొడవల్లో ఉందా, కోర్టు కేసుల్లో ఉందా, మనల్ని నమ్మించి మోసం చేస్తున్నారా అనేది తెలుసుకోవాలంటే ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ ఓపెన్ చేస్తే మీకు ఇలా 4 కాలమ్స్ వస్తాయి. అందులో మొదటి కాలంలో మీ జిల్లాను సెలెక్ట్ చేసుకోండి, రెండో కాలంలో మీ ఊరిని సెలెక్ట్ చేసుకోండి, మూడో కాలంలో ఆ ఊర్లో ఉన్నటువంటి ఏరియాని సెలెక్ట్ చేసుకోండి. ఆ ఏరియా తర్వాత నాలుగో కాలంలో స్టార్ ఎంటర్ చేయండి. స్టార్ ఎంటర్ చేసిన తర్వాత గెట్ డీటెయిల్స్ కొడితే ఇక్కడ మీకు ఆ డోర్ నెంబర్ల మీద కోర్టులో ఏమేం కేసులు ఉన్నాయి అనేది మీకు డిస్ప్లే అవుతుంది. ఏ రోజు కోర్టుకు వెళ్ళారు వాళ్ళు, ఎవరెవరు కోర్టుకు వెళ్ళారు, ఏ జిల్లా కోర్టులో ఆ కేసు ఉంది అనే డీటెయిల్స్ ఇగోండి మీకు స్క్రీన్ మీద కనబడుతున్నాయి చూసారా. ఏ ఊరైనా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఊరు కూడా ఇందులో మెన్షన్ చేస్తారండి. అలా డాష్ పెట్టి కనుక ఉన్నట్లయితే ఆ కేసు సాల్వ్ అయిపోయిందని అర్థం. అది డాష్ ఉంటుందండి చివర, ఇంకేం డీటెయిల్స్ ఉండవు. డాష్ ఉంటే ఇంకా కోర్టు కేసు క్లోజ్ అయిపోయిందని అర్థం. కాబట్టి ఎవరు కూడా మోసపోకూడదు నా కస్టమర్స్ అనే ఉద్దేశంతో నేను మీకు ఈ వెబ్సైట్ గురించి చూపించడం జరిగిందండి. అలాగే మనం ఇంకొక ఊరు ఏదైనా తీసుకున్నట్లయితే, మనం ఇప్పుడు గుంటూరు వెళ్ళాం అనుకోండి, మన గుంటూరులో ఉంది ప్రాపర్టీ, మీరు వీడియో చూస్తున్నారు, ఈ గుంటూరు సెలెక్ట్ చేసుకోండి. తర్వాత అక్కడ ఏ ఊరు అయితే ఉందో ఆ ఊరు మంగళగిరి, మంగళగిరి సెలెక్ట్ చేసుకోండి. ఎగ్జాంపుల్ మీరు చెక్ చేసి చూసుకోండి. అలాగా మీరు ఆ మంగళగిరిలో ఏ ఏరియా, ఆ ఏరియా సెలెక్ట్ చేసుకోండి. ఆ ఏరియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ స్టార్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ కొట్టారనుకోండి, మీకు ఆ ఊర్లో ఎవరెవరికి కోర్టు కేసులు ఉన్నాయి, ల్యాండ్స్కి సంబంధించినటువంటివి మాత్రమే ఇందులో డిస్ప్లే అవుతాయండి. అయితే మన యొక్క బ్యాడ్ ఇష్యూ ఏంటంటే, కోర్టు కేసులు ఉన్నా కూడా మీకు రిజిస్ట్రేషన్ అయిపోద్దండి. అప్పుడు మీకు ఏమవుతుంది, నాలాంటి ఏజెంట్ అమ్మేవాళ్ళు మీకు చెప్పకుండా మీకు రిజిస్ట్రేషన్ చేసేస్తారు. మీరేమనుకుంటారు, రిజిస్ట్రేషన్ అయిపోతుంది కాబట్టి ఇది ఏ గొడవ లేదేమో అని మీరు అనుకుంటారు. కానీ చాలా పొరపాటు అండి. మీరు కంపల్సరీ ఇందులో చెక్ చేసుకోవాల్సిందే. ఒకవేళ గొడవ లేకపోతే మీ డీటెయిల్స్ ఏమీ దాంట్లో ఉండవు. కాబట్టి మోసం ఎక్కడ పోతారంటే నమ్మిన చోటే మోసపోతారండి. నమ్మకం ఉన్న చోటే మోసం ఉంటుంది. మీకు తెలివితేటలు ఉన్నట్లయితే మీరు మోసపోరు. మీరు మోసపోకూడదనే ఉద్దేశంతోనే నేను ఇవన్నీ మీకు విపులంగా చెప్పడం జరుగుతుంది. ఇక నేను ఇందాకే చెప్పాను, నేను ఒక ప్రాపర్టీ మీరు కొన్నారు, అది మోసం అవుతుందా లేదా, మోసపోతున్నామా లేదా అనే విషయం మీరు ఎలా తెలుసుకోవాలో కూడా నేను చెప్పాను. ఒకసారి మనకు ఒక ప్రాపర్టీ, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ల్యాండ్ మనకు నచ్చింది, బేరం అయింది, వాళ్ళని మనం 9,000 టోకెన్ అడ్వాన్స్ ఇచ్చాము, డాక్యుమెంట్ ఇమ్మని అడిగాం. నేనైతే 9,000 టోకెన్ అడ్వాన్స్ ఇస్తాను. ఇచ్చినప్పుడు ఏం చెప్తానంటే, సార్ ఇందులో ఏ ప్రాబ్లం ఉన్నా 9,000 టోకెన్ అడ్వాన్స్ మా కస్టమర్కి మీరు తిరిగి ఇచ్చేసేయాలి. ఒకవేళ వాళ్ళకి ఏదైనా పేపర్స్ తక్కువ ఉన్నాయి, మీరు ఇవ్వలేదు, అవన్నీ బ్యాంక్ వాళ్ళు కానీ వాళ్ళ అడ్వకేట్ కానీ అడిగినట్లయితే మీరు అవన్నీ ఇవ్వాలి అని చెప్పి రేట్ అది ఫైనల్గా మాట్లాడుకొని ఈ పేపర్స్ తీసుకోవడం జరుగుతుందండి. నా దగ్గర అయితే మనం తీసుకున్నాం, తీసుకున్న తర్వాత పేపర్స్ ఇచ్చారు, మనం తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే వాళ్ళు మీకు మదర్ డాక్యుమెంట్ ఇస్తారు. ఆ డాక్యుమెంట్, మదర్ డాక్యుమెంట్ అంటే వాళ్ళకి ఎలా వచ్చింది అనేది ఉంటుంది. అది మీరు నా అనుభవంతో చెప్తున్నాను, ఆ ఒరిజినల్ ఎక్కడుంది అనేది మనం అడగాలి.
ఒరిజినల్ మీ దగ్గర ఉందా, బ్యాంకులో ఉందా, లేదా ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర తాకట్లో ఉందా అనేది అడగాలి. అడిగిన తర్వాత ఆ ప్రాపర్టీ ఎంతమంది కలిపి అమ్ముతున్నారు అనేది అడగాలి. ఒక్కళ్ళదైనా లేదంటే అందులో బ్రదర్స్ సిస్టర్స్ వారసత్వంగా ఏమన్నా వచ్చిందా? ఒకవేళ ఐదుగురిది, ఐదుగురు విల్లింగేనా, అందులో ఒకళ్ళు ఎక్కువ డబ్బులు వస్తేనే సంతకం పెడతాము, లేదంటే మేము రాము అంటున్నారా, మిగిలిన నలుగురు మేము పెట్టేస్తామండి అంటున్నారు. అంటే ఇది డబ్బు ట్రాన్స్ఫర్ అయిన తర్వాత తిరిగి రాదండి. అందుకని ముందే మనం అక్కడ ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కూడా మనం మాట్లాడాలి. మీరు ఇష్టమేనా, నేను కొంటున్నాను, మీరు నాకు వచ్చి రిజిస్ట్రేషన్ చేస్తారా అనేది ఫేస్ టు ఫేస్ మీరు కనుక్కోవాలి వాళ్ళతోటి అండి. లేదంటే మోసపోతారు మీరు. ఒక 10 లక్షలు అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత అందులో ఒకళ్ళు అడ్డం తిరిగారు అనుకోండి, నేను పెట్టను, నేను రాను, నా వాటా తక్కువ ఇస్తున్నారు అంటే మధ్యలో మీరు ఇరుక్కుంటారు. వాళ్ళ వాళ్ళ గొడవల వల్ల మీరు ఇబ్బంది పడతారు. ఇది జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు లింక్ డాక్యుమెంట్లోకి వెళ్ళినప్పుడు మనం దానికి సంబంధించిన లింకులన్నీ మనం చెక్ చేసుకోవాలి. ఇది అడ్వకేట్ గారు చేస్తారు, బ్యాంక్లోనే చేస్తారు. అయితే ఇక్కడ చిన్న టెక్నిక్ చెప్తాను మీకు. ఒక లింక్ డాక్యుమెంట్ మీకు మదర్ డాక్యుమెంట్ చూపించారు, వాళ్ళ పేరు మీద ఉంది. లింక్ డాక్యుమెంట్ మాత్రం ఒకటే ఇచ్చారు, ఇంక లేవండి లింకులు ఇవే ఉన్నాయండి అన్నారు. అందులో పూర్వార్జితం అనే దాంతో మొదలుపెట్టారు ఆ దస్తావేజు. అంటే ఈ ఆస్తి ఎలా వచ్చింది అనేది దస్తావేజులో రాయాలండి. నేను మీకు ప్రాపర్టీ అమ్ముతున్నాను అనుకోండి, నాకు ఎలా వచ్చిందంటే నాకు ఫలానా దస్తావేజ్ ద్వారా వచ్చిందని నేను రాస్తాను అనమాట. అలాగే మీరైనా సరే అలాగే రాస్తారు మీ ప్రాపర్టీని. కానీ ఈ దస్తావేజ్ ఒక చిత్రమైనటువంటి టెక్నిక్ వాడతారు. అదేంటంటే పూర్వార్జితం అనే పదాన్ని వాడేసి, అంటే ఆ ఆస్తి వాళ్ళు గవర్నమెంట్ది అయ్యి ఉండొచ్చు, లేదా వేరే ఎవరు పట్టించుకున్నటువంటి ఆస్తి అయ్యి ఉండొచ్చు. అది వీళ్ళ పేరు మీద దస్తావేజ్ చేయించుకోవడానికి ప్రయత్నం చేసి దస్తావేజ్ చేయించుకుని ఉండొచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే దానికి ముందు ఎలా వచ్చింది అనేది ఉండదు, దానికి రికార్డు ఉండదు. ఆ రికార్డు లేనప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే పూర్వార్జితం అనే పదం వాడి అక్కడతో ఆ గతంలో ఏమీ లేదు అనేది చెప్పేస్తారండి ఆ ఒక్క పదంతో. అది చూసుకోవాలి మీరు. అంటే సరే పూర్వార్జితం కాదు, బాగానే ఉంది, వచ్చింది. వచ్చిన తర్వాత అందులో గ్రామకంఠం భూమా, గవర్నమెంట్ భూమా, పోరంబోకు భూమా, రకరకాల భూములు ఉంటాయండి. అందులో ఏ రకం అనేది తెలుసుకోవాలి మీరు. అండి తెలుసుకొని ఏ ప్రాబ్లం లేదు, ఓకే ప్రొసీడ్ అయ్యాం. నెక్స్ట్ లింక్ కూడా మనకి ఓకే అయింది. అయితే చిన్న టెక్నిక్ చెప్తాను, మరో టెక్నిక్ చెప్తాను మీకు. ఒక దస్తావేజు ఏదైతే మీరు తీసుకుంటారో షెడ్యూల్లోకి వెళ్ళి జీరాయితీ మెరక, జీరాయితీ పల్లం ఏ పదం వాడారు అక్కడ చూడాలి. జీరాయితీ మెరక అంటే పర్లేదు, జీరాయితీ పల్లం అంటే ఒక కొండ వాల్లో కానీ ఒక డౌన్లో కానీ ఉన్న ప్లేస్ అన్నమాట. అంటే వర్షాలు వస్తే నీరు వచ్చి ఆగుతుందా లేదా అది తెలుసుకోవాలి మీరు. నేను నా కస్టమర్ కోసం ఇవన్నీ కూడా నేను చెక్ చేస్తానండి. నేను చెక్ చేశాకే వాళ్ళతో మాట్లాడతాను.
సరే అండి, అది జీరా అయితే మెరకే, ఓకే బాగుంది. ఇప్పుడు ఆ దస్తావేజు వీళ్ళకి ఎలా వచ్చింది అమ్మేవాళ్ళకి? సపోజ్ వాళ్ళు ఏమన్నారంటే ఇది మా నాన్నగారిదండి లేదా మా అమ్మగారిదండి, వాళ్ళు రిజిస్టర్డ్ వీలునామా రాసి చనిపోయారండి, రిజిస్టర్డ్ అండి అన్నారు. గొడవ లేదు, బాగానే ఉంది, రిజిస్టర్డ్ కాబట్టి వీళ్ళకి అందులో ఇచ్చారు కాబట్టి హక్కు, అది మనం ఓకే చేసుకోవచ్చు, తీసుకోవచ్చు. కానీ ఇక్కడ ఒక టెక్నిక్ ఉంటుంది. ఇప్పుడు ఓ సిస్టర్ ఓ బ్రదర్ ఉన్నారు, సిస్టర్కి పెళ్లి చేశారు, డబ్బులు ఇచ్చారు, బ్రదర్కి వీలునామా రాశారు. కానీ సిస్టర్ కొంత ఎక్స్పెక్ట్ చేస్తుంది, ఆవిడ కొంత ఎక్స్పెక్ట్ చేసి ఏం చేస్తుందంటే, ఇది ఆవిడకి పిల్లలు కలిగి ఉన్నారు, తాతగారు ఆస్తి మన వాళ్ళకి వాటా ఉంది కాబట్టి నాది నాకు ఇచ్చినప్పటికీ నీకు వీలునామా రాసినప్పటికీ నా పిల్లలతో నేను కేసు వేయిస్తాను, లేదా నాకు డబ్బులు ఇస్తావా ఇవ్వవా అనేటటువంటి కేసులు కూడా ఉంటాయండి. ఇది నిజం అండి, ఇది నేను ఉన్నది ఉన్నట్టు చెప్పేస్తానండి, ఎవరేమనుకున్నా నేనేం భయపడను నేను. అండ్ అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే ఆ మనవాళ్ళతో కనుక మీకు ఏదైనా అనుమానంగా ఉంది, రేపు వీళ్ళు ఏదైనా కేసు వేస్తారనిపిస్తే కనుక వాళ్ళ మేజర్లు అయితే వాళ్ళతో సాక్షి సంతకాలు నేను పెట్టిస్తానండి. నా కస్టమర్లకైతే నేను పెట్టిస్తాను, వాళ్ళతోటి సాక్షుల దగ్గర ఇద్దరితో పెట్టిస్తాను నేను. అండ్ రేపు వాళ్ళకి తెలిసే అమ్ముతున్నట్టుగా అది విట్నెస్గా ఉంటుంది మనకి, ఇది చూసుకోండి. అండ్ అన్రిజిస్టర్డ్ వీలునామా అయితే కొన్ని బ్యాంకులు లోన్లు ఇవ్వవు, అది కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను నేను. అన్రిజిస్టర్డ్ వీలునామా అయ్యి ఉండి మిగతా అన్ని రిజిస్ట్రేషన్ అయ్యి ఉంటే కొన్ని బ్యాంకులు లోన్లు ఇవ్వవు. అది అక్కడ ఉన్న డాక్యుమెంట్ సిచ్యువేషన్, డాక్యుమెంట్ పరిధిని బట్టి ఉంటుందండి అది. అండ్ అది కూడా మీరు చూసుకోవాలి. ఒకవేళ రిజిస్టర్డ్ వీలునామా రాసేశారు, ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేశారు, ఆ వీలునామా రాసిన వాళ్ళు చనిపోయారు, చనిపోయినప్పుడు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు. అయితే ఒకటో అన్నయ్యకి నువ్వు మంచి ఏరియాలో ఆస్తిని రాసిచ్చావు, నాకేమో అంతగా పేరు లేని డెవలప్ కాని ఏరియాలో నాకు రాసిచ్చావు అని వాళ్ళు గొడవ పడ్డారు. గొడవపడి నువ్వు అన్నయ్యకేమో న్యాయం చేసావు, నాకు అన్యాయం చేసావు అనేటటువంటి ఒక ఫ్యామిలీలో జరిగిన మాటలు కనుక వచ్చినట్లయితే అప్పుడు రిజిస్టర్డ్ వీలునామా అయిపోయింది కాబట్టి, అది ఆయన రిజిస్టర్ చేసేసారు కాబట్టి దానికి ఒక పద్ధతి ఉందండి. ఈ ఆస్తి ఇప్పుడు నీకు ఇస్తున్నాను, ఈ ఆస్తి ఇప్పుడు ఆయనకి ఇస్తున్నాను అని మార్చే విధానాన్ని ఏదైతే ఉందో దాన్ని కొడీసిల్ అంటారండి. ఆ కొడీసిల్ రాసి కనుక రిజిస్ట్రేషన్ చేసేసినట్లయితే మీరు ఏం చేయాలంటే, వాళ్ళు కనుక కొడీసిల్ దాసేశారు, మీకు చెప్పట్లేదు, కానీ మీకు వీలునామా చూపించారు, కానీ వీలునామాలో ఏముంది, మొదటి కొడుక్కి వాల్యుబుల్ ఆస్తి అని ఉంది. ఇప్పుడు మొదటి కొడుకు వచ్చి మీ దగ్గర వాల్యుబుల్ ఆస్తి నాదే అని చూపిస్తే మీరు ఏం చేయాలి, ఈసీ తీసి కొడిసిల్ రిజిస్టర్ అయిందా లేదా చూసుకోవాలి. ఇవన్నీ ఏజెంట్ పనులే అండి, ఇవన్నీ కొనుక్కునే వాళ్ళు కాదు నా ఉద్దేశంలో అయితే. అంటే నేను ఒక ప్రొఫెషనల్ ఏజెంట్గా చెప్తున్నాను, ఇదంతా ఏజెంటే చేయాలి, అసలు మీ బ్రెయిన్కి పని చెప్పకూడదు. కానీ ఏజెంట్ ఏం చేస్తున్నాడో ప్రతిదీ కూడా కొనుక్కునే వాళ్ళకి చెప్పాలి. సార్ నేను ఇలా చేస్తున్నాను, ఇలా చేస్తున్నాను, మీరు తెలుసుకోండి అనే మాట చెప్పాలండి. ఇదే రియల్ ఎస్టేట్ అంటే. దీన్ని నేను రియల్ ఎస్టేట్ అన్నాను, ఇది నేను మీకు ఇల్లుని కానీ ఆస్తిని కానీ అమర్చి పెడతా ఉంటాను, అది నా పని. నేను ఒక ఏజెంట్ అంతే. అండ్ నాకు రియల్ ఎస్టేట్ అంటే చాలా తప్పుడు పనులు ఉంటాయండి ఇందులో, అందుకని నాకు ఆ పదం వాడబుద్ది అది నాకు.
కాబట్టి మిమ్మల్ని మోసపోకుండా మిమ్మల్ని గట్టెక్కించాలి, ప్రశాంతమైనటువంటి ప్రాపర్టీ మీకు కొనాలి, మీరు ప్రశాంతంగా ఉండాలి. రేపు ఎప్పుడైనా నాకు ఎవరైనా కస్టమర్ని అప్పచెప్పాలి, నేను కనబడితే మాట్లాడగలగాలి, అలాంటి రిలేషన్ నేను మెయింటైన్ చేస్తానండి. ఇక అతను కనుక కరెక్ట్ ప్రాపర్ ప్రాపర్టీ అమ్ముతున్నాడా లేదా, కొడిసెలు ఉందా లేదా అనేది మనం ఈసీలో చూసుకోవాలండి. అండి ఇవన్నీ దాటిన తర్వాత అంతా ఓకే అయిపోయిన తర్వాత అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసుకునేటప్పుడు మీరు బ్లాక్ ఎంత వైట్ ఎంత అనేది చూసుకోవాలి. ఈ పేమెంట్ ఏ మోడ్లో ఇస్తే బాగుంటుందో చూసుకోవాలి. తర్వాత మనకి ఉన్నటువంటి పరిధిలో కొత్తగా మారిన విధానాన్ని బట్టి మనకి అమ్మే వాళ్ళకి కానీ కొనే వాళ్ళకి కానీ టీడీఎస్ లాంటివి ఏమన్నా కట్ అవుతున్నాయా, ఏమన్నా పర్సంటేజ్లు ఇవ్వాలా, అది ఎంతో మనకి వీళ్ళకి చెప్పాలి, అమ్మే వాళ్ళకి చెప్పాలి. ఎందుకంటే 10 సంవత్సరాలు దాటిన ప్రాపర్టీ ఏదైనా కానీ వీళ్ళు అమ్ముతున్నట్లయితే ఇప్పుడున్న రూల్స్ ప్రకారం ట్యాక్స్ పే చేయాలి. ఆ ట్యాక్స్ ఎంత పోతుందో కూడా వాళ్ళకి చెప్పాలి. ఇవన్నీ కూడా ఏజెంట్ డ్యూటీలే అండి. అలాగే మీరు కొనుక్కునే వాళ్ళకి చెప్తున్నాను నేను, మీ ఏజెంట్ యొక్క ఆధార్ కార్డు తీసుకోండి, మీ దగ్గర పెట్టుకోండి. అవకాశం ఉంటే విట్నెస్గా మీ ఏజెంట్ను సంతకం పెట్టించుకోండి. నేనైతే నేను అమ్మిన ప్రతి ప్రాపర్టీలో కూడా నేను ఏజెంట్గా విట్నెస్గా నేను నా ఆధార్ కార్డు వాళ్ళు వద్దన్నా కూడా ఇచ్చిన సంతకం పెడతానండి. ఎందుకంటే నాకు ఆ బాండింగ్ ఉండాలి. ఎక్కడ నేను చీటింగ్ చేయలేదు కాబట్టి నేను భయపడక్కర్లేదు. అందుకని నేను నా ఆధార్ కార్డు ఇచ్చి ఏమన్నా నేను కూడా విట్నెస్ పెడతానండి అని చెప్తాను. మేము తెచ్చుకుంటాం అంటారు, అబ్బాయి వద్దని నన్ను కూడా ఒకరిని పెట్టించుకోండి అంటాను నేను, మీకే సేఫ్ సార్ అంటాను. ఇది వ్యాపారం సార్, ఇది నిజాయితీగా చేసే వ్యాపారం. మీరు ఎంతోమంది నా దగ్గర చూస్తారు, వెళ్ళిపోతారు కదా. నేను మీకు ఫోన్ చేయను, మీకు తెలుసు. అలా చూసి వెళ్ళిపోయిన వాళ్ళకి చాలామంది నెలకు 10-15 మంది ఉంటారు. నేను మీకు ఎందుకు ఫోన్ చేయనంటే, నిజంగా మీకు కావాలంటే నిజంగా ఆ మంచి ప్రాపర్టీని గుర్తుపట్టేటటువంటి నాలెడ్జ్ మీ దగ్గర ఉన్నట్లయితే తిరిగి మీరు నా దగ్గరికి వస్తారండి, మాట్లాడండి, ఇది రేటు కొందామంటారు. మీకు అంత నాలెడ్జ్ లేదు, ఊరికనే మీరు ఎన్నో ప్రాపర్టీలు చూస్తూ ఉంటారు, అలాగే నా దగ్గర చూసి వెళ్ళిపోయారు అనుకోండి, మీరు ఒక మంచి ఏజెంట్ని కోల్పోతారు. మీకు వద్దనుకోండి, వద్దని చెప్పండి, నాకు ప్రాబ్లం లేదు, నేనేం ఫోన్ చేయను మీకు. మళ్ళీ చూసిన తర్వాత ఏమైందనే మాట నేను మీ అందరికీ తెలుసు, నేనేం కాల్ చేయను. మీకు అదృష్టం ఉంటే వస్తారు, నాకు అదృష్టం ఉంటే వస్తారు, లేదు వాళ్ళకు మంచి ప్రాపర్టీ వాళ్ళకి రాసి పెట్టుంటే వస్తారు, లేదంటే ఇంకొక ఏజెంట్ దగ్గరికి వెళ్ళిపోతారు అనుకుంటాను తప్ప కాల్ బ్యాక్ అనేది నా దగ్గర ఎట్టి పరిస్థితుల్లోనే మీకు ఉండదండి, నేను చేయను కూడా. కాబట్టి మీరు ఏ ఏజెంట్ దగ్గర చూసినా కూడా ఒక మంచి అలవాటు నేర్చుకోండి. మీకు లేనట్లయితే ఈ అలవాటు మీకు వద్దు అనే విషయాన్ని వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసేయండి, మీకోసం ఎదురు చూడకుండా. చాలామంది ఏజెంట్లు మీకు అడుగుతారు, అండి నేను ప్రాపర్టీ చూశారు కదా కొంటున్నారండి, రేట్ మాట్లాడదామని అడుగుతారు. నేను అలాంటి మాటలు ఏమీ మాట్లాడనండి. నాకు రోజు కొత్తగా 20 మంది కస్టమర్లు వస్తారు, ఎందుకంటే నిజాయితీగా ఉంటాం కాబట్టి. అలాంటి యాటిట్యూడ్ ఉన్న వాళ్ళే మనకు కనెక్ట్ అవుతారు, వాళ్ళకి అర్థమైపోద్ది ఇది మన జాతికి చెందిన వ్యక్తి అతను అనేది వాళ్ళకి తెలిసిపోద్దండి అది. కాబట్టి మీరు ఏ ప్రాపర్టీ కొన్నా ఈ పాయింట్స్ అన్నీ నేర్చుకోండి. ఇంకా చాలా ఉన్నాయి, ఒక వీడియోలో చెప్పలేను నేను అవి. ఒక్కొక్క కేసు ఒక్కో టైపు.
ఒక్కొక్క ఇన్సిడెంట్ ఒక్కోలా ఉంటుందండి. కాబట్టి ఒక మంచి ఏజెంట్ని పెట్టుకోండి. మంచి ఏజెంట్ని పెట్టుకొని మీరు మంచి ప్రాపర్టీ కొనుక్కోండి. ఎలాంటి తలపోటు లేనిది, ఎలాంటి టెన్షన్ లేనిది. ఈ అన్నిటితో పాటు కొనే ముందు అమ్మడం గురించి ఆలోచించండి. ఇది వాల్యుబుల్ పాయింట్ అండి, లాస్ట్లో చెప్తున్నాను మీకు. కొనే ముందు అమ్మడం గురించి ఆలోచించాలి. అమ్మడం గురించి ఆలోచిస్తేనే మీకు సరైన ప్రాపర్టీ మీరు కొనుక్కోగలుగుతారు. ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. అమ్మడం ఎందుకు అనే దానికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి. కొనే ముందు అమ్మడం ఏంటండి, ఇదేదో వినడానికి బాగోలేదు అన్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు నేను 100 గజాలు 4,50,000 అని మీకు చెప్తాను, నేను పెద్ద పబ్లిసిటీ చేస్తా. మీ మనసులో ఏముంటుందంటే, నేను చనిపోయేలోపు నా పేరు మీద ఒక స్థలం ఉండాలి అని ఉంటుంది. లేదంటే మన దగ్గర బోలెడు డబ్బులు ఉన్నాయి కాబట్టి 4,50,000 కదా, ఓ 100 గజాలు 200 గజాలు కొందాం అని మీరు అనుకుంటారు. కానీ ఇక్కడే మీ మెదడు, మీ మైండ్ అంతా క్లోజ్ అయిపోయి ఉంటుందండి. మీరు ట్రాప్లో ఎలా పడతారంటే, తక్కువ అనే దానికి మీరు బైండ్ అయిపోయి పడిపోతారు. నిజానికి అక్కడ గజం 500 రూపాయలు లేదా 1000 రూపాయలు ఉంటుందండి అక్కడ గజం. అంటే అక్కడ మనుషులు తిరగరు, మనుషులు రారు, రోడ్డు కనెక్టివిటీ ఉండదు, కాలువలు ఉండవు, కరెంటు ఉండదు, 5-6 కిలోమీటర్ల దాకా మనిషి అనేవాడు ఎవడో కనబడ్డు. అలాంటి చోట్ల గజం 1000 రూపాయలు ఉన్నది నేను మీకు 4,500 5,500కు చేసి నేను పబ్లిసిటీ చేసి మిమ్మల్ని అందరిని రప్పించి అమ్మేస్తానండి నేను. ఇప్పుడు మనం కొనుక్కునేది ఎందుకు? ఇల్లు కట్టుకుని ఉండడానికి, అవసరమైతే 2-3 సంవత్సరాల తర్వాత కట్టుకుని ఉండడానికి. ఒక 20 సంవత్సరాలైనా కూడా డెవలప్ అవునటువంటి ప్రదేశాన్ని తీసుకెళ్ళి మిమ్మల్ని నేను వదిలిపెట్టాను అనుకోండి, నేనేం చేస్తాను, ఒక గ్రావెల్ రోడ్డు ఏదో వేసి వదిలేస్తాను. ఒక 5 సంవత్సరాల తర్వాత అది కొట్టుకుపోద్ది. అలాంటి మీరు ఎన్నో వెంచర్లు చూసి ఉంటారు. ఇంకా అమ్మేశాను కాబట్టి నాకు సంబంధం ఉండదు అది. కాబట్టి ఎప్పుడు కూడా తక్కువగా వస్తుంది కదా, చీప్గా వచ్చేస్తుంది కదా, నాకు స్థలం ఉంటుంది కదా అని అనుకుంటే మీకు ఆ 4,50,000 పోయినాయి అనుకుని పెట్టేయండి, లేదా 5,50,000 పోయినాయి అనుకుని పెట్టేసేయండి. అవి ఇంక తిరిగి రావండి, అలాగే రావాయి. అమ్మినవాడిని నన్ను అడిగినా నేనేమంటానా, అమ్ముతానండి అమ్ముతానండి అలాగే అండి బేరాలు వచ్చి చెప్తానంటాను తప్ప అది అమ్ముడవదు అనే విషయం మీకు చెప్పను నేను. అటువంటప్పుడు మీ డబ్బు నష్టపోయినట్టే. నాలెడ్జ్ తెచ్చుకోండి, జాగ్రత్తగా ఆలోచించి కొనుక్కోండి. నా వీడియోపై మీ అభిప్రాయం చెప్పండి. Thank.